ఎర్రగా వస్తుంది.
చట్టం, వ్యవస్థలపై నాకు గౌరవం ఉంది. అయినా గత రెండు రోజులుగా పోలీసులు తనను టార్గెట్ చేస్తున్నారని ఆరోపించారు Vidadala Rajini. శ్రీ గణేష్ చౌదరి అనే వ్యక్తిపై ఫిర్యాదుతో తన అనుచరులపై కూడా పోలీసులు తప్పుడు కేసులు కడుతున్నారని అన్నారు. గణేష్ చౌదరి గత ఎన్నికల్లో దర్శి TDP అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి ప్రచారంలో పాల్గొన్నారని, అతనికి తనతో ఎలాంటి వ్యాపార సంబంధం లేదని వివరించారు. మాబు సుబాని అనే TDP మైనార్టీ సెల్ అధ్యక్షులు తనపై ఫిర్యాదు చేశారని, అదే సమయంలో గణేష్తో Chilakaluripet టౌన్ స్టేషన్లో రాజీ జరిగిందని చెప్పారు. పల్నాడు జిల్లా డీఎస్పీ హనుమంతరావు రాజకీయ పక్షపాతంతో వ్యవహరిస్తున్నారని ఆరోపించారు.
గవర్నమెంట్ రాగానే కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ లో పోలీస్ స్టేషన్ లో జరిగిన సెటిల్మెంట్ ఏంటి? అందులో పోలీస్ స్టేషన్ లో ఈ ఈ అర్జీని చూసి పెద్దల సమక్షంలో మాట్లాడుతూ ఒక ఒప్పందం జరిగింది. అది ఒకటి మార్చి రెండు వేల ఇరవై ఐదుకి పార్టీ ఏదైతే ఈ బత్తుల కుమారస్వామి, బత్తుల గణేష్, శ్రీ గణేష్ చౌదరి ఉన్నారో వీళ్ళు ఈ మాబు సుబాని అనేటువంటి వ్యక్తికి ఏదో ట్రాన్సాక్షన్స్ ఉన్నాయని చెప్పి దాంట్లో భాగంగా సెటిల్మెంట్ లో ఆరు లక్షలు ఈ శ్రీ గణేష్ అనే వ్యక్తి ఆ మాబు సుబాని వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ఒక సెటిల్మెంట్ జరిగి దాని మీద అండర్స్టాండింగ్ తో ఒక పత్రం రాసుకున్నారు. సో దీనికి ఏమన్నారు, పెద్దల సమక్షంలో ఒప్పందం అయితే అప్పటి వరకు ఇరు వర్గాల వారు ఒకరి జోరికి ఒకరు వెళ్ళకూడదని ఇద్దరిని బైండ్ ఓవర్ చేయడం జరిగింది. దాని మీద సాక్షి సంతకాలు కూడా పెట్టుకొని మరి ఈ సెటిల్మెంట్ రాజీ అనేది టౌన్ స్టేషన్ లో జరిగింది. ఇక్కడ మా పేరు లేదే. మరి మొన్న కంప్లైంట్ ఇచ్చినటువంటి ఈ Mabu Subani T D P minority cell general సెక్రటరీగా ఉన్నాడు Chilakaluripet లో. మరి ఆయన ఏమి మా పేర్లు రాయలేదు ఇందులో. మరి ఈ సెటిల్మెంట్ లో మా ప్రస్తావనే లేదు. ఇందాక చూసాము లోకేష్ గారికి ఇచ్చినటువంటి గ్రీవెన్స్ లో ఆయన కూడా మా ప్రస్తావన ఏం చేయలేదు. మరి ఇంకోసారి ఏదో గ్రీవెన్స్ కూడా ఇంకో ఇంకో గ్రీవెన్స్ లో కూడా ఇంకెక్కడో కూడా కంప్లైంట్ ఇచ్చారన్నారు, అందులో కూడా మా ప్రస్తావన లేదు.
నిన్న.